Hi everyone, welcome to job updates in Telugu YouTube channel. Dear friends, మీ దగ్గర ఐటీఐ పాస్ అయినటువంటి క్వాలిఫికేషన్ కానీ, లేదా ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి క్వాలిఫికేషన్ కానీ, లేదా డిప్లొమా పాస్ అయినటువంటి క్వాలిఫికేషన్ కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి మీ దగ్గర ఉంటే మీరు ఈ ఆధార్ సెంటర్స్కి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వివిధ జిల్లాల్లో నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. అండ్ ఇక్కడ మీరు ఆధార్ సూపర్వైజర్గా లేదా ఆధార్ ఆపరేటర్గా జాబ్స్ అనేవి సాధించే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ జాబ్స్కి ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఏజ్ ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అన్ని వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. డియర్ ఫ్రెండ్స్, aadhar centers కోసం అప్లై చేసుకోవడానికి ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Aadhaar supervisor or operator job openings అని మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో, అన్ని రాష్ట్రాల్లో కూడా మనకి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేశారు. టోటల్గా 23 రాష్ట్రాల్లో మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, ప్రతి ఒక్కరి జీవితంలో aadhar అనేది ఎంత రోల్ ప్లే చేస్తుంది అని. సో మనము ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రూఫ్గా మనకి aadhar అయితే అడగడం జరుగుతుంది. అందులో ఆధార్లో ఉన్నటువంటి కరెక్షన్స్ చేయడం, కొత్త ఆధార్లు చేయడం, అలాగే ఎడిట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చేసి మనము ఈ ఆధార్ సెంటర్స్లో మనము మనీ అనేది ఎర్న్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మన దగ్గర కన్నా ఎక్కువ మంది జనాలు వస్తే మనం నియర్లీ నెలకు 45,000 వరకు కూడా శాలరీ అనేది సంపాదించుకోవచ్చు. మరి ఈ ఆధార్ సూపర్వైజర్ లేదా ఆపరేటర్ జాబ్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళైతే 3వ తేదీ నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అన్నవి స్టార్ట్ అయ్యాయండి. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి మనకి 31/1/2025 లోపు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్కి 28 ఫిబ్రవరి 2025 లోపు అప్లికేషన్స్ అనేవి మనం చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే ఇప్పటికీ మనకి కొన్ని జిల్లాల్లో మాత్రమే నోటిఫికేషన్స్ అనేవి ఇచ్చారు. మొదటగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి కొన్ని జిల్లాలు మాత్రమే నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. తెలంగాణలో కూడా కొన్ని జిల్లాల్లోనే నోటిఫికేషన్ ఇచ్చారు, అన్ని జిల్లాల్లో ఇవ్వలేదు. దానికి సంబంధించి ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి కృష్ణాలో 1, శ్రీకాకుళం 1, తిరుపతి 1, విశాఖపట్నంలో 3, విజయనగరంలో 1, వైఎస్ఆర్ డిస్టిక్లో 1 వేకెన్సీ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక తెలంగాణకు సంబంధించి ఆదిలాబాద్, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్, ములుగు, నల్గొండ, నారాయణపేట్, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి, యాదాద్రి భువనగిరిలో వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఈ జాబ్స్కి సంబంధించి మీరు అప్లై చేయాలనుకుంటే మినిమం 18 సంవత్సరాల ఏజ్ అనేది తప్పనిసరిగా మీ దగ్గర ఉండాలి. చాలామందికి ఇప్పుడే డౌట్ అనేది ఉంటుంది, నేను ఇప్పుడు మీరు చెప్పినటువంటి జిల్లాలకు సంబంధించినటువంటి వ్యక్తిని కాదు, మరి నేను అప్లై చేసుకోవచ్చా అంటే అలా అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది లేదు. తప్పనిసరిగా మన జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు మాత్రమే మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట.
సో త్వరలోనే ఇతర జిల్లాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ అవుతాయండి, తప్పనిసరిగా రిలీజ్ అవుతాయి. ఎందుకంటే ఈ aadhar centers సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేసి చాలా కాలమైంది. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా ఈ నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి. 2014 నవంబర్ నుంచి ఈ నోటిఫికేషన్స్ అనేవి ఒక్కొక్కటిగా రిలీజ్ అవుతున్నాయి. ఈ వేకెన్సీస్ అనేవి ప్రతి ఒక్క జిల్లా కూడా వ్యాప్తంగా మనకి నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేస్తారు. విడుదలైన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అయితే బిఫోర్ that దీనికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కానీ మీరు రెడీ చేసి పెట్టుకుంటే మీ జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు టక్కని అప్లై చేసుకొని త్వరగా అప్లై చేసుకొని జాబ్స్ అనేవి మీరు సాధించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే మినిమం దీనికి అప్లై చేయాలంటే కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఆ వివరాలు అయితే నేను మీకు తెలియజేస్తాను. బిఫోర్ that online application అనేది ఏ విధంగా చేయాలి అనేది నేను తెలియజేస్తాను చూడండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొదటగా మన యొక్క పేరు అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత mobile number and email ID. Mobile number మన పేరు ఎంటర్ చేసేటప్పుడు మన 10th class సర్టిఫికేట్లో ఏ విధంగా పేరు ఉంటుందో అదే మీరు ఎంటర్ చేయండి. నెక్స్ట్ ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. పాన్ కార్డ్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి మనకి స్టేట్, మీరు ఏ స్టేట్కి అప్లై చేయాలని మనకి అడుగుతున్నారు. మీరు ఆంధ్రప్రదేశ్కి అప్లై చేస్తుంటే ఆంధ్రప్రదేశ్కి, అండ్ తెలంగాణకి సంబంధించి అప్లై చేస్తే తెలంగాణకి మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్ ఏది అని అడుగుతున్నారు. మీకు ఏ డిస్టిక్ అయితే వేకెన్సీ మీరు ఉందా అది ఎక్కడ అప్లై చేయాలనుకుంటున్నారో ఆ డిస్టిక్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏంటి, గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అని అడుగుతున్నారు. మీ క్వాలిఫికేషన్ ఏంటో మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ టోటల్ ఎక్స్పీరియన్స్ ఎన్ని సంవత్సరాల పాటు ఉంది అంటున్నారు. సో మీకు ఎన్ని సంవత్సరాల పాటు ఎక్స్పీరియన్స్ ఉంటే అది మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. రెసిడెంట్ ఆఫ్ స్టేట్ అంటే మీరు ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని అడగడం జరిగింది. మీరు ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. నెక్స్ట్ రెసిడెంట్ డిస్టిక్ ఏంటి అంటే మీరు ఏ జిల్లాకు సంబంధించిన వ్యక్తి అని అడుగుతున్నారు. ఏ జిల్లాకు సంబంధించిన వ్యక్తి మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్లోడ్ రెజ్యూమ్, మీ యొక్క రెజ్యూమ్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. అండ్ ఇక్కడ మనకి aadhar సూపర్వైజర్ సర్టిఫికేట్ అనేది అడుగుతున్నారండి. ఈ aadhar సూపర్వైజర్ సర్టిఫికేట్ మనం ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అంటే మనకి ఈ aadhar సంబంధించినటువంటి ఒక ఎగ్జామినేషన్ అనేది టెస్టింగ్ అండ్ సర్టిఫికేషన్ అనే వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి మీరు ముందుగా అప్లై చేసుకొని ఆ సర్టిఫికేట్ అనేది పొంది ఉండాలి. ఇంతవరకు ఎవరైతే ఈ ప్రాసెస్లో సర్టిఫికేట్ అనేది పొందలేదో మీరు కొత్తగా ఇక్కడ క్రియేట్ న్యూ యూజర్ అనేది కదా, దానిపైన క్లిక్ చేసి ఆధార్కి సంబంధించినటువంటి సర్టిఫికేషన్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో దాన్ని క్వాలిఫై అయ్యి సర్టిఫికేట్ అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ఒక 4 నెలల పాటు ఉంటుంది. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుని ఫీజు పే చేసిన తర్వాత వాళ్ళు ట్రైనింగ్కి పిలవడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామినేషన్లో మీరు కనుక క్వాలిఫైయింగ్ మార్క్స్ తెచ్చుకుంటే మీకు కొన్ని రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి ఈ aadhar సెంటర్కి సంబంధించి సర్టిఫికేషన్ కోసం ఈ వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. aadhar center కోసం ఆన్లైన్లో అప్లై చేసుకునే aadhar సర్టిఫికేషన్ కోసం ఆన్లైన్లో అప్లై చేసే లింక్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మన జిల్లాకు సంబంధించి ఇంకా కొన్ని జిల్లాల్లో ఇంకా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి కదండి. అప్పుడు మీరు మీ జిల్లాకు సంబంధించి వేకెన్సీ వచ్చినప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఆ సర్టిఫికేట్ అనేది మీరు పొందడానికి ప్రయత్నించండి. ఇక మినిమం ఏజ్ విషయానికి వస్తే 18 సంవత్సరాలు ఉండాలి. సారీ, మనం ఆన్లైన్ అప్లికేషన్ దగ్గర ఇంకా జెండర్ ఏంటి అని ఉంటుంది, మేలా ఫీమేల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ క్యాప్చా ఉంది కదా, ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసేసి మన అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసేయచ్చు. సో ఇక ఈ క్వాలిఫికేషన్స్లో మనకి మినిమం ఏజ్ అనేది 18 సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ ఉండాలి. ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి అభ్యర్థులు కానీ, లేదా 10th తర్వాత 2 ఇయర్స్ పాటు ఐటీఐ చేసినటువంటి అభ్యర్థులు కానీ, లేదా 10th తర్వాత 3 ఇయర్స్ పాటు డిప్లొమా చేసినటువంటి అభ్యర్థులు కానీ ఈ జాబ్స్కి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. తప్పనిసరిగా ఈ aadhar సెంటర్స్కి సంబంధించి ఏదైతే ఆపరేటర్ లేదా సూపర్వైజర్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది కూడా టెస్టింగ్ అండ్ సర్టిఫైయింగ్ ఏజెన్సీ వాళ్ళు తప్పనిసరిగా UIDAIకి రికగ్నైజేషన్ పొంది ఉన్నటువంటి సర్వీస్ సెంటర్స్ వాళ్ళు మాత్రమే మీకు సర్టిఫికేషన్ అనేది ఇచ్చి ఉండాలి. ఆ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అది ఏ విధంగా పొందాలి అనేది కూడా నేను మీకు తెలియజేయడం జరిగింది. సో అలాగే దీంతో పాటుగా మనకి బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఉండాలి అంటున్నారు. సో వాటిని కూడా మీరు నాలెడ్జ్ అనేది కంప్యూటర్ బేసిక్ సంబంధించి Word, Excel, PowerPoint, internet usage ఇవన్నీ కూడా మనకి తెలిసి ఉండాలని ఇవ్వడం జరిగింది. ఇక దీనికి శాలరీ అంటూ ఫిక్స్డ్గా ఏముండదండి. మినిమం వేజెస్ అంటే మనము ఎన్ని aadhar కరెక్షన్స్ కానివ్వండి లేదా కొత్త ఆధార్స్ కానివ్వండి ఏ విధంగా చేశాము అనే దాన్ని బట్టి పర్సంటేజ్ అనేది మనకి ఒక్కొక్క సర్వీసెస్ సంబంధించి ఉండడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ పైన for the period of 1 year అని మనకి ఇవ్వడం జరిగింది. అంటే 1 ఇయర్ పాటు కాంట్రాక్ట్ పీరియడ్ పైన ఈ వేకెన్సీస్ని ఫిల్ చేస్తున్నాము అని ఇవ్వడం జరిగింది. అయితే ఇవి ఫర్దర్గా మనము 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు. అది మీకు తర్వాత వాళ్ళు తెలియజేస్తారు. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆంధ్రప్రదేశ్కే తెలంగాణకే కాకుండా వేరే రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళైనప్పటికీ ఈ రాష్ట్రాల్లో మనకి మొత్తం 23 రాష్ట్రాల్లో నోటిఫికేషన్స్ అనేవి ఇచ్చారు. ఎక్కడైనా సరే మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. మీ రాష్ట్రానికి సంబంధించి అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్. ఇక మీ జిల్లాకు సంబంధించి ఇప్పుడు ఇక్కడ ఇచ్చినటువంటి జిల్లాలే కాకుండా వేరే జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పుడు నేను మీకు తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందంటే తప్పనిసరిగా వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.